రాజు అంటే ఎలా ఉండాలి? ఒక పావురం ఎగురుకుంటూ శిబి చక్రవర్తి దగ్గరకు వస్తుంది. నన్ను రక్షించు రక్షించు అని అది కేకలేస్తుంటది పావురాన్ని. ఎందుకు అని గద్ద వెంట వెంటబడింది గద్ద. ఆ గద్ద ఆ పావురాన్ని తినాలని ఆ గద్ద కోరిక. ఆ పావురం శిబి చక్రవర్తిని ఆశ్రయిస్తుంది ఆ చక్రవర్తిని. శిబి చక్రవర్తి ఆగయ్యా గద్ద, నీకేం కావాలంటే ఆహారం కావాలి, ఆ పావురం తింటా అంటది. ఆ పావురానికి సరిపడే మాంసాన్ని నేను ఇస్తా, నీవు పావురాన్ని వదిలిపెట్టంటాడు శిబి చక్రవర్తి. ఇవ్వమంటది. అంటే దానికి ఆ పావురాన్ని ఒక తక్కెళ్ళలో ఒకవైపు తాసులో ఒకవైపు పెడతారు, ఒక మాంసపు ముద్దను ఇక్కడ పెడతాడు. కాదు కాదు నీ కండ కోసి పెట్టాలా అంటది ఆ మా గద్ద. నాకు పావురం పావురం కావాలి, కాదా నీ కండ కావాలి, నీ తొడ భాగం కావాలంటది. ఆయన తొడ కోసి పెడతాడు. పావురం కంటే పావురం ఎక్కువ తూగుతుంది, ఈ మాంసం అంతకంటే ఎక్కువ పెట్టినా కూడా సరిపోతలేదు. అంటే తన శరీరాన్ని కోస్తూనే ఉంటాడు శిబి చక్రవర్తి, సరిపోతలేదు పావురానికి. పావురానికి సమానమైన మాంసం కావాలి ఆ గద్దకు. లాస్ట్కు శిబి చక్రవర్తి తానే కూర్చుంటాడు ఆ తాసుల. రాజు అంటే అలా ఉండాలని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది ఆర్టీసీ కార్మికుల సమ్మె కాలంలో. ఇప్పుడు ఉండే రాజులు ఏం చేస్తున్నారు? ఎనిమిది గంటల పనిని మోడీ సాబ్ గద్దలు తన్నుకొస్తున్నాయి. గద్దలు పారిశ్రామికవేత్తలు, గద్దలు పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కంపెనీ యాజమాన్యాలు, వాళ్ళంతా ఏమడుగుతున్నారు? కార్మికులని వెట్టి చాకిరీ చేయించమని అడుగుతున్నారు. ఎనిమిది గంటల పని కాదు, పన్నెండు గంటలు కావాలి, పన్నెండు గంటల పని చేయించమని అడుగుతున్నాడు. దానికి Infosys chairman, Infosys Narayanamurthy, L and T చైర్మన్లు ఎస్ పన్నెండు గంటలు పని చేయండి, పది డెబ్బై రెండు గంటలు పని చేయండి. ఏమయ్యా ఎంత అవమానంగా మాట్లాడుతున్నారు వాళ్ళు? ఏం ఎనిమిది గంటలు పనిచేసి ఇంటికి పోయి పెళ్ళాలని ముఖాలు చూసుకుంటా కూర్చుంటారా అని మాట్లాడుతున్నాడు ఇన్ఫోసిస్ డైరెక్టర్. బుద్ధి జ్ఞానం ఉందా? అంత వయలను నా శ్రమజీవులంటే ఎనిమిది గంటల పని చేసి ఇంటికి పోయి ఏం చేస్తారయ్యా అని వ్యాఖ్యానం చేస్తున్నాడు. ఏం చేయాలి? మా రక్తాన్ని దారబోసి మిమ్మల్ని అంతా పారిశ్రామికవేత్తలను పెంచి పోషించాలనా? సిగ్గు శరం ఏమన్నా ఉందా ఇన్ఫోసిస్ నారాయణమూర్తికి కానీ ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారి? ఈ ఇద్దరు కలిసి మాట్లాడిన మాటలు ఈనాడు మోడీ సాబ్ అమలు చేసిండు. కోడంటే అది, కోడంటే ఏదో మంచం కోళ్ళు, నాలుగు లేబర్ కోళ్ళు అంటే నాలుగు మంచం కోళ్ళు కాదు, నాలుగు లేబర్ కోళ్ళు అంటే మనకు ఉరితాళ్ళు. ఉరితాడంటే ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు. ఇప్పుడు ఎనిమిది గంటలు చేయండి నాయనా అని చట్టం ఉంటేనే వాడు పన్నెండు గంటలు చేయిస్తున్నాడు.
అమలవుతలేదా పన్నెండు గంటలు? సిగ్గు శరముందా ఈ ప్రభుత్వాలకు? చట్టాలు, పాత చట్టాలన్నీ ఏది అమలు చేయలేదు. సామాజిక భద్రత కల్పిస్తారట ఈయన మోడీ సాబ్. దేశంలో నలభై కోట్ల మంది కార్మిక వర్గం, ప్రావిడెంట్ ఫండ్, సామాజిక భద్రత ఏడు కోట్ల మందికి ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వానికి సిగ్గు శరమేమన్నా ఉందా? కార్మికుల బీమా చట్టం, ఈఎస్ఐ చట్టం, నలభై కోట్ల మంది కార్మికులు ఉంటే మూడున్నర కోట్ల మందికి బీమా ఉంది. ఎందుకయ్యా ఎంతమంది కల్పిస్తావు? Easy doing easy doing business, సులభతరమైన వాణిజ్య విధానం. నీవెప్పుడన్నా పరిశ్రమ పెట్టు, ఎప్పుడన్నా తీసుకెళ్ళు అన్న అనుమతులు ఇచ్చి గద్దలకు లాభం కలిగేటట్లు, గద్దల్లాంటి పారిశ్రామికవేత్తలకు లాభం కలిగేటట్లు వాళ్ళని చంపుక మామూలు పేదలను, శ్రమజీవులను చంపడానికి సిద్ధమైన మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కదం తొక్కాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు మనకు ఉరితాళ్ళు. ఈ చీకటి రోజు ఈ దాన్ని అమలు అమలు చేసిన ఇరవై ఒకటో తారీఖు నాడు నాలుగు లేబర్ కోడ్లకు రాజపత్రం ముద్రించారు, గెజిట్. దీన్ని అమల్లోకి పోతున్నామన్నారు. తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయాలి దీన్ని? ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లను అమలు చేయమని తీర్మానించే అవకాశం ఉంది. నిన్న కర్ణాటక ప్రభుత్వం తీర్మానించింది, తమిళనాడు ప్రభుత్వం తీర్మానించింది, కేరళ ప్రభుత్వం తీర్మానించింది. మళ్ళీ మీరు కూడా అదే తీర్మానం చెయ్యమని, ఆ చెయ్యమని చెప్పడం కొరకు ఈ నిరసన గర్జన మనం ఏర్పాటు చేసినాం. ఈ కార్మిక లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి అత్యంత ప్రమాదకరమైన లేబర్ కోడ్లు అని చెప్పడానికి చాలా మంది మీకు అనేక ఉదాహరణలు ఇచ్చారు. కాంట్రాక్టు లైసెన్సులు తీసుకోవాల్సిన అవసరం లేదు, వాడు నలభై మందికి ఉంటేనే లైసెన్స్ తీసుకోవాలి. నిన్నటిదాకా ఇరవై మంది ఇరవై మందితో పని చేయించుకుంటే అనుమతి తీసుకోవాలి. ఇప్పుడు నలభై మంది తీసుకొని ఉంటేనే అనుమతి తీసుకోవాలట. ఎవరికి లాభం కల్పించినవయ్యా నీవు? వంద మంది పరిశ్రమలో పనిచేస్తే అక్రమంగా మూసివేయదలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని మూసివేయాలి. ఇప్పుడు అక్కర్లేదట. మూడు వందల మంది దాటితే అనుమతి తీసుకో, వంద మంది లోపుంటే ఎప్పుడన్నా తొలగించు. ఎవరికి సామాజిక భద్రత, ఎవరికి రక్షణ కల్పిస్తావు, ఎవరికి రక్షణ కల్పి భద్రత అయిన ఉద్యోగాలు ఇస్తున్నావు? పేపర్లలో ఏమొస్తుంది? నిన్న స్టేట్మెంట్ వచ్చింది, ఎస్బీఐ వాళ్ళు ఎస్బీఐ వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రంట, గ్రేటెస్ట్ లేబర్ కోడ్లు అని మాట్లాడుతున్నారు. మన గొంతులు వినబడడం లేదు, మన మాట వినబడడం లేదు. శ్రమజీవులు అర్థం చేసుకోవాలని ఈ నిరసన గర్జన సభ ఏర్పాటు చేయడం జరిగింది.